వచ్చేసింది. అలాగే garden రెడీ చేసుకోవాలి, సీడ్స్ ఏమేమి పెట్టుకోవాలి, అలాగే టెర్రస్ garden మెయింటైన్ చేసేవాళ్ళు టబ్స్, అలాగే సాయిల్ మిక్స్ అయ్యి రెడీ చేసుకోవాలి. అలాగే నేను నా garden ఏ విధంగా రెడీ చేశానో చూద్దాం రండి. టెర్రస్ garden కానీ అంటే టబ్స్ కానీ బకెట్స్ కానీ అలాగే థర్మాకోల్ బాక్సులు రెడీ చేసుకోవాలి. అలాగే కుండీలు అవి రెడీ చేసుకుని సాయిల్ మిక్సింగ్ తోటి అలాగే ఎరువులతో కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇదిగో నేను పందిర్లు అయితే రెడీ చేసుకున్నాను నేను, చూడొచ్చు మీరు. అంటే ముందుగా పందిర్లు అనేది రెడీ చేసుకున్నాను అనమాట నేను, ఇక్కడ చూడొచ్చు మీరు. ఇవి వచ్చేసి పందిర్లు అనమాట, బీరపాదులు, ఆనపకాయ పాదులు అవి పెట్టడానికి. అలాగే కింద మట్టిని అనేది తవ్వాను అనమాట. నేల మీద మట్టి కాబట్టి నేను తిరగబెట్టడం జరిగింది. మట్టి ఇలా గుల్ల గుల్లగా చేసుకోవాలన్నమాట. గుల్లగా చేసుకుంటే మంచిగా జర్మినేట్ అవుతాయి అనమాట. అలాగే ఇక్కడ చూసుకుంటే కనుక ఇది మొత్తం నేల మొత్తం తిరగబెట్టేసేయడం జరిగిందనమాట ఎండకి ఎండి. ఇక్కడ ఇక్కడ తోటకూర వేస్తాను. అలాగే పక్కన వచ్చేసి వంగ, అలాగే బెండకాయలు. ఆల్రెడీ బెండ మొక్కలు ఇక్కడ ఆల్రెడీ చిన్న చిన్న మొక్కలు వచ్చినాయి అనమాట. ఇదిగో గోంగూరకి పెట్టుకోక్కర్లేదు, గోంగూర పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను ఆల్రెడీ గోంగూర మన వర్షాకాలంలో సీడ్స్ అనేది తీయ తీయకోకుండా ఉండటం వల్ల. నెక్స్ట్ వచ్చి ఇక్కడ వచ్చేసి గడ్డి అంతా కోయించాను అనమాట. ఇది చాలా కలుపు మొక్కలు వచ్చినాయి అనమాట. గడ్డి గరిగడ్డి ఇదంతా క్లీన్ చేయించాను. ఇక్కడ కూడా నేల తిరగబెట్టి కొన్ని మొక్కలు అనేది పెట్టాలన్నమాట. ఇవి వచ్చేసి సమ్మర్ సీడ్స్, సమ్మర్లో పెట్టుకున్న బెండ మొక్కలు అనమాట. ఇవి ఇంకా కాపు కాస్తూ ఉన్నాయి కాబట్టి ఇవి దిగుబడి మొత్తం అయిపోయిన తర్వాత నేను అనేది మొక్కలు అనేది రిమూవ్ చేస్తాను ఇక్కడ నుంచి. ఇక్కడ కూడా ఏమిటి పెట్టాలి. అలాగే ఇక్కడికి రండి, మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ పాదులు పెట్టుకోవడానికి మట్టి అనేది తిరగబెట్టడం జరిగింది. ఇలా మట్టి ఇలా గుల్లగా చేసుకోవడం వల్ల సీడ్స్ అనేవి బాగా జనరేట్ అవుతాయి అనమాట. చూడొచ్చు మీరు ఇక్కడ. ఇక్కడ కాకరపాదు పెడదాం అనేసి ఈ పందిరికి ఆల్రెడీ దొండపాదు పెట్టాము ఆ అవతల, యువతలు వచ్చేసరికి కాకరపాదు పెడతాం అనమాట. ఈ పాదు పందిరి అనేది రెడీ చేసుకున్నట్టు ముందుగా చూడొచ్చు. అంటే నేల మీద ఏ ఏ మొక్కలు పెట్టాలనుకున్నా కానీ నేల అనేది తిరగబెట్టుకోవాలండి. మన అంటే పాట్స్ అనేది టెర్రస్ గార్డెన్లో రిపోర్టింగ్ చేస్తాం కదా, అలాగే మట్టి అనేది తిరగబెడితే కనుక ఎండకు బాగా వస్తుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు పందిర్లు, ఈ పందిర్లు ముందుగా రెడీ చేసుకోమాట. పందిరి అనేది ముందుగా రెడీ చేసుకుపోతే ఏమవుతుందంటే అది మొక్క అనేది ఎదగడం తగ్గుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి కుండీలో టబ్స్లో మట్టి అనేది నింపేటేసుకున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే విత్తనాలు అనేవి వేయడానికి ఈ త్రీ టబ్స్ అనేది రెడీ చేసుకుని ఇంకా ఉన్నాయి టబ్స్ అనేవి. మట్టి మట్టి ప్లస్ కంపోస్టు రెడీ చేసుకుని ఇక్కడ కూడా కొన్ని టబ్స్ ఉన్నవి, ఇవి కూడా రెడీ చేసుకున్నాం. ఇవి ఏంటంటే టబ్స్ అనేది రెడీ చేసుకోవాలి. వర్షాకాలం వచ్చేసింది అనుకునే సాయిల్ మిక్సింగ్ అంటే ఎరువులతో కలిపిన ఇవన్నీ గార్డెన్లో రెడీ చేసుకుంటే మనకి వర్షాలు స్టార్ట్ అవడానికి విత్తనాలను పెట్టుకుంటే కనుక మనకి మంచి దిగుబడి అనేది వస్తుంది అనమాట. చూడొచ్చు, నేను పందిర్లన్నీ వేసేసుకున్నాను అనమాట. అంటే పాదులు పెట్టిన తర్వాత పందిర్లు వేసుకునే కన్నా ముందుగా పందిర్లు అవి వేసేసి పాదులకి పెట్టుకుంటే మనకి ఈజీగా చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది అనమాట మొక్క అనేది.
లాస్ట్ టైం నేను అలాగే పాదులు పెట్టి పందిరి వేయడం లేట్ అయింది, సో సరిగ్గా రాలేదు. సో ఇప్పుడు పందిర్లు అవి పెట్టేయడం జరిగింది అనమాట. ముందుగా పందిర్లు వేసేసుకుని ఆ తర్వాత పాదులు పెట్టుకుంటాకైతే రెడీ అవుతున్నాను అనమాట. అలాగే june month లో ఏ సీడ్స్ పెట్టుకోవాలి ఏంటనేది వీడియో అనేది చేసి పెట్టాను. ఒక ఛానల్ నేమ్ కింద ఇస్తాను, అలాగే లేదంటే వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి ఏమేమి సీడ్స్ పెట్టుకోవాలి, అలాగే పాదులు ఏం పెట్టుకోవాలి, సీడ్స్, దుంపలు, అలాగే ఆకుకూరలు ఏం పెట్టుకోండి. అంటే అన్ని రకాల ఆకుకూరలు పెట్టుకోవచ్చు, అలాగే అన్ని రకాల సీడ్స్ పెట్టుకోవచ్చు, పాదులు అన్ని రకాలు పెట్టుకోవచ్చు. ఇవి చూడొచ్చు, పందిరి చూడొచ్చు మీరు. ఇది ఇది నిలువు పందిరి అనమాట. చాలా ఇది వచ్చేసి ఆనపపాదు చూసారా, ఇలాంటి ఆనపపాదు అనేవి నేల మీదే పెట్టుకోవాలండి. నేల మీద పెట్టుకుంటే మనకి అధిక దిగుబడి అని వస్తుంది అనమాట. ఒకవేళ టబ్స్లో పెట్టుకోవాలన్నా టెర్రస్ గార్డెన్లో టబ్లో పెట్టుకుంటే కనుక పెద్ద టబ్లో పెట్టుకోవాలన్నమాట. పెద్ద పెద్ద టబ్స్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే అధిక దిగుబడి అనేది వస్తుంది. చిన్న టబ్లో పెట్టుకోకూడదండి. అధిక దిగుబడి రావాలంటే పెద్ద టబ్లో పెట్టుకోవాలి మనం ఆనపకాయ పాదులు అనేది. మిగిలినవన్నీ చిన్న చిన్న కంటైనర్లో పెట్టుకున్నా కానీ ప్రాబ్లం ఉండదు. ఇది వచ్చేసి దొండపాదు అనమాట. లాస్ట్ టైం మేము మిస్టేక్ చేసామన్నమాట. దొండ కొమ్మని తీసుకొచ్చి వేరుని తీసుకొచ్చి పెట్టాము. అప్పటికి బాగా వచ్చింది, కానీ మేము పందిరి అనేది వేయటం లేట్ అవ్వడం జరిగింది అనమాట. పందిరి వేయడం లేట్ అవడంతో ఇంకా అది వెతకడం ఎదగడం తక్కువగా ఎదిగింది వర్షాకాలం టైంలో. ఇప్పుడు కాయలు కాస్తున్నాయి కానీ తక్కువగా వస్తుంది అనమాట. సో అందుకనేసి ముందుగా పందిరి అనేది రెడీ చేసుకోవాలన్నమాట. అంటే మనం విత్తనాలు తెచ్చేసుకున్న తర్వాత సాయిల్ మిక్సింగ్ కానీ ఇవన్నీ రెడీ చేసుకునే కన్నా మనం ముందుగా టబ్స్ రెడీ చేసుకోవాలి. టెర్రస్ garden అయితే కనుక, అలాగే బ్యాక్ యార్డ్ garden ఇలాగా ఖాళీ ప్రదేశంలో ఉంటే కనుక ముందుగా మట్టి అనేది తిరగబెట్టుకుని garden ముందు రెడీ చేసుకోవాలండి. గడి garden రెడీ చేసుకున్న తర్వాతే మనం ఇవన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక ఒక లైక్ చేయండి. అలా కొత్తగా ఎవరైనా చూస్తుంటే subscribe చేయండి.